సింహగిరీశ
గోవింద గోవింద లక్ష్మీ నరసింహ.
మహోగ్రనాథ అనాథనాథ
గోవింద గోవింద శ్రీ నరసింహ.
కృతయుగ దేవ కైవల్యధామ
గోవింద గోవింద లక్ష్మీ నరసింహ.
యోగాభినందన సింహగిరీశ
గోవింద గోవింద శ్రీ నరసింహ.
వరాహ నృసింహ వరసిద్ధ.
సింహాచలం బస్ స్టేషన్ అండి. ఈ స్టేషన్ నుంచి సింహాచలం కొండపైకి ప్రతి 5 నిమిషాలకు ఒకసారి బస్సులు వెళ్తూ ఉంటాయి, వస్తుంటాయి. ఈ స్టేషన్ నుంచి వివిధ ప్రాంతాలకు కూడా బస్సు సదుపాయాలు కలవు. బస్సులు విరివిగా వస్తూ ఉంటాయి. ఇది కూడా దేవస్థానానికి సంబంధించిన కాంప్లెక్స్ అండి. ఇక్కడ టికెట్లు కూడా ఇస్తారు. మన వెహికల్స్కి వాటికి సంబంధించిన టికెట్లు ఇక్కడే తీసుకోవాలి. ఇక్కడి నుంచి కూడా దేవస్థానానికి వెళ్ళే బస్సులు కూడా ఉంటాయండి. అవన్నీ ఫ్రీగా వెళ్తాయి. భక్తులకు ఎటువంటి ఛార్జీ అవసరం లేదు. ఇవన్నీ ఫ్రీగానే తీసుకెళ్తారు దేవస్థానం బస్సుల్లో అయితే. ప్రైవేట్ బస్సులో అయితేనే టికెట్లు తీసుకుని వెళ్ళాలి. ఇదంతా సింహాచలం అండి. చూడండి, చుట్టూ కొండలు, మంచి వాతావరణం. ఇక్కడ ఇప్పుడే రోడ్లు కూడా వెడల్పుగా చేస్తున్నారండి. చాలా పెద్ద పెద్ద రోడ్స్ అవుతున్నాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది సింహాచలం కొండపైకి నడిచి వెళ్ళే మార్గం అండి. చూడండి, మెట్లెక్కి వెళ్తున్నారు. దీన్నే మొదటి పావంచ అని కూడా అంటారు. ఈ మొదటి పావంచ దగ్గరే స్వామివారికి మొట్టమొదట కొబ్బరికాయ కొట్టి ఆ మెట్ల మార్గం ద్వారా సింహాచలం కొండకు వెళ్ళడానికి ఇంచుమించు సుమారుగా 300 మెట్ల దాకా ఉంటాయండి. అవన్నీ నడిచి భక్తులు ఎంతో చక్కగా ఆనందంగా స్వామివారిని తలుచుకుంటూ ఆ కొండ ఎక్కుతూ ఉంటారండి. ఇగోటండి వరాహస్వామి. చూడండి, ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు ఎంతోమంది భక్తులు వచ్చి. నడిచి వెళ్ళడానికి ముందు ఇక్కడ స్వామివారిని దర్శించుకుని ఆ తర్వాతే మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటారండి. అదండి ఆ సింహాచలం గొప్పతనం, అది స్వామివారి మహిమ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. ఈ స్వామివారిని చూస్తుంటే మనకి రెండు కళ్ళు చాలవు. అంతటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం శ్రీ సింహాచల క్షేత్రం. ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే సర్వ పాపాలు తొలుగుతాయని పురాణ ఇతిహాసాల్లో చెప్పబడి ఉంది. ఎంతైనా స్వామివారు ఏదైనా కోరిక కోరితే తీర్చే స్వామి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇటువంటి స్వామి విశాఖపట్నం సింహాచలంలో ఉండడం భక్తులందరికీ అదృష్టం అండి. ఇది స్వామివారి తాలూకా నడిచి వెళ్ళే మార్గం అండి. ఇప్పుడు చూడండి, నడుచుకుంటూ భక్తులు ఎలా మంది వెళ్తున్నారు. ఇవి మెట్ల మార్గం. చూడండి ఎంత చక్కగా ఉందో వాతావరణం.
చల్లని ప్రదేశం, చుట్టూ చెట్లు, మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి మంచి తోటల అడవి అండి ఇది. ఆ అడవి ప్రాంతంలో ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కల గాలి తగలడం వల్ల మన శరీరంలో అనేకమైనటువంటి రోగ రుగ్మతలు కూడా తగ్గిపోతాయండి. చూడండి, ఇక్కడ వరాహస్వామికి కూడా కొబ్బరికాయ కొట్టి మెట్ల ద్వారా వెళ్ళడానికి భక్తులు ఎంతమంది ఉన్నారో చూడండి. ఇక్కడ కూడా స్వామివారికి కొబ్బరికాయ కొడుతున్నారు చూడండి, హారతిస్తున్నారు, ఊదుతులు వెలిగిస్తున్నారు కూడా. భక్తితో కొబ్బరికాయ కొట్టి ఆ మెట్ల మార్గం ద్వారా స్వామివారిని చేరుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దగ్గరికి వస్తున్నారు. ఇగో ఇది మెట్ల మార్గం అండి. చూడండి ఎంత ఇది ఉందో. ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా చిన్నదిగా అనిపిస్తుంది ఎక్కడానికి, కానీ చాలా కష్టంతో కూడుకున్న పని అండి. స్వామివారు అంత సులువుగా వదిలేరు మనల్ని. ఎంతో భక్తి శ్రద్ధలతో నడిస్తే కానీ స్వామివారిని చేరుకోవడం చాలా కష్టం. అంతటి శక్తి ఈ సింహాచలం క్షేత్రంలో స్వామివారికి ఉందండి. హరినామస్మరణ చేస్తూ గోవింద గోవింద అంటూ ఉంటే కానీ మనకు ఒక్కొక్కసారి అడుగులు వేయలేమండి. ఇది చుట్టూ ఇది సింహగిరి కొండలండి. చూడండి ఎంత పచ్చగా చల్లగా ఎంతో హాయిగా ఆహ్లాదకరంగా ఉన్నాయో. ఇదంతా సింహాచలం క్షేత్రం తాలూకా ఇదండి. చూడండి చుట్టూ పర్యావరణం, మొక్కలు, కార్లు, జీపులు. ఇది ద్వారం అండి. ఇది మొదటి ద్వారం. ఇందులోంచే వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు భక్తులు. నడిచి వెళ్ళిన వాళ్ళు వస్తుంటారండి. ఇగో ఇది కూడా ఒక వరాహస్వామి బొమ్మ అండి. చూడండి, స్వామివారి గంధంతో పూసి ఉంచినారు. చుట్టూ బొట్లు గట్టా పెట్టి పూలు గట్టా జల్లేరు భక్తులు. ఇది మెట్ల మార్గం. ఈ మెట్లు ప్రతి మెట్లకి పసుపు కుంకుమ ప్రతి భక్తులు పెట్టుకుంటూ వెళ్తారండి. అది కూడా చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఈ 300 మెట్లకి కూడా రాయడం అనేది చాలా గొప్ప విషయం. చూడండి, అలా వెళ్తున్న కొద్దీ మనకి ఇంకా మీదకి వెళ్తూ ఉంటున్న కొద్దీ చూడాల్సింది. ఇది ముఖద్వారం అండి. మొట్టమొదటి మేము ఇక్కడి నుంచే రోడ్ల మార్గం ద్వారా, ఇక్కడి నుంచి ఇది రోడ్డు మార్గం అంటే బస్సులు, కార్లు, స్కూటర్లు వెళ్తుంది. అది ప్రస్తుతానికి పాతది మూసేశారు. ఇది కొత్తదండి. ఇది హనుమంతవాక జంక్షన్ నుంచి మనకి కనిపిస్తుంది. కొత్తగా కట్టింది ఇది. ఇక్కడి నుంచి బండికి అయితే 10 రూపాయలు తీసుకుంటారు. కార్లకి వాటికి ప్రత్యేకమైన రేట్లు ఉంటాయి. ఇదంతా హనుమంతవాక జంక్షన్ రోడ్డు అండి. హైవే ఆనుకుని ఉంది. చూడండి, ఇది హనుమంతవాక జంక్షన్ దగ్గరలో ఉంది. చూడండి, చుట్టూ చెట్లు, మంచి కొండలు, చక్కటి గాలి, ఈ పర్యావరణంలో ఎంత హాయిగా ఉందో చూడండి. స్వామివారిని చూడడానికి మనకి రెండు కళ్ళు చాలవు. ఒక బస్సులు కూడా అలాగే వస్తున్నాయి. ఇగో చూడండి, మనం రోడ్డు మార్గం ద్వారా వెళ్తున్నాము.
చాలా మంచి ప్లెజెంట్గా ఉంటుంది వాతావరణం. ఇది ఒక థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. మనం ఘాటీ రోడ్లో వెళ్తుంటే ఎలా ఉంటుందో అలా స్వామివారి దగ్గరికి వెహికల్ ద్వారా వెళ్తుంటే ఆ వీడియో తీస్తున్నప్పుడు మనకు కలిగే అనుభూతి కూడా చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుందండి. చుట్టూ చెట్లు, కొండలు, మంచి వాతావరణంలో ఆ వీడియో తీస్తుంటే నాకే మంచి థ్రిల్లింగ్ అనిపించింది. ఇదే ఫస్ట్ టైం నేను ఒక వెహికల్ మీద కెమెరా పట్టుకు తీయడం. మీ భక్తులందరికీ చూపించాలనే ఒక మంచి ఉద్దేశంతో నేను సాహసం చేసి ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తూ మరో చేత్తో సెల్ ఫోన్ పట్టుకుని మీకోసం ఈ వీడియో చూపిస్తున్నానండి. చూడండి, ఇది కొండ మీద అలా వెళ్తున్నాను. ఓ పక్క కొండలు, ఈ రోడ్లు కూడా వేస్తున్నారు ఓ పక్క కొండల మీద. చాలా బిజీగానే ఉంది. ఓ పక్క డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాను. చూడండి, ఇంతకు ముందు చూపించిన ముఖద్వారం, ఈ ముఖద్వారంకి రెండింటికి ఇది సెంటర్ పాయింట్. ఇది టర్నింగ్లో అండి, టర్నింగ్ చేస్తున్నాను బండి. చూడండి ఎంత బాగుందో దూరం నుంచి హిల్స్, కొండలు, సింహగిరి కొండలు, ప్రకృతి మయంగా ఉండేటువంటి ఆ పచ్చదనం చూస్తుంటే మనకి రెండు కళ్ళు చాలవు. అలా చూస్తుంటే, వీడియో తీస్తుంటే చెడాయ అనిపిస్తుంది నాకు. చాలా చక్కగా ఉంది. చూసారు, ఇది ఒక ద్వారం, ఇది ఒక ద్వారం అండి, ముఖద్వారం. ఇది దాటుకుని మనం వెళ్తున్నాము. ఇంకా వెళ్తే ఇది ఒక 5 కిలోమీటర్లు, 8 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి కొండ కింద నుంచి. చూడండి, అట్నుంచి వెహికల్స్ వస్తున్నాయి, ఇటు నుంచి నేను వెళ్తున్నాను. చాలా ప్లెజెంట్ అయిన వాతావరణం. చాలా చూడండి ఎంత బాగున్నాయో కొండలు, చక్కగా సింహగిరి హిల్స్ అంటారు వీటిని. చుట్టూ పచ్చదనం, ప్రకృతిని తలపించేటట్టుగా ఉంది. ఇక్కడ చూసారు, ఈ కొండ దగ్గర స్వామివారి శంకు చక్రాలు వేశారు బొమ్మ. చూడండి ఎంత నీట్గా ఉందో స్వామివారి నామాలు, శంకు చక్రాలు. ఈ టర్నింగ్లో చూడండి ఇంకా బాగుంటుంది. మంచి చూసారా, అటుపక్క కొండలు కూడా చూడండి, సింహాచలం కొండలు. ఈ రూట్లోంచి బైక్ మీద వెళ్తుంటే అదొక అనుభూతిగా ఉంటుంది. బైక్ రైడ్ చేసే వాళ్ళకి ఎంతో థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇది చాలా మంచిగా ఉంటుంది. ఏమంటే ఘాటీ రోడ్ ఎక్కినట్లుగా ఉంటుంది. అలా సాహసాలు చేసుకుంటూ వెళ్తుంటే మనకు ఎంతో హ్యాపీగా, హాయిగా ఉంటుంది. చుట్టూ చెట్లు, రోడ్లు, కొండలు, చల్లటి గాలి, ఈ వాతావరణంలో డ్రైవ్ చేస్తూ ఉంటే మనకే ఒక తెలియనటువంటి అనుభూతి కలుగుతుందండి. అంతటి గొప్ప క్షేత్రం శ్రీ సింహాచల పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో నేను ఉండి ఇంతవరకు ఈ వీడియో చేయలేకపోయాను. మొన్న మే 1న 1వ తారీఖు నాడు ఈ వీడియో చేస్తున్నాను. ఇది సింహాచలం కొండ దిగుతున్నామండి. ఇది ఒక ఎంట్రన్స్ చూడండి. ఇక్కడి నుంచి మీకు చూపిస్తాను వ్యూ చూడండి. సింహాచలం దేవస్థానం తాలూకా గోపురం చూడండి.
ఆ కింద ఉన్నటువంటి దేవస్థానం తాలూకు ఇవన్నీ ఆ వ్యూ చూడండి. సింహాచలం దేవస్థానం తాలూకు వ్యూ చూడండి. చుట్టూ చెట్ల మధ్యన స్వామివారు సింహాద్రి అప్పన్న కొలువై ఉన్నాడు. ఇప్పుడే కొంతమంది దర్శనాలు అయిన వాళ్ళు కారులోంచి బైకుల్లోంచి వచ్చేస్తున్నారండి. ఇదంతా సింహాచలం దేవస్థానం తాలూకా కొండ. ఇక్కడ కాటేజెస్ ఉంటాయి, లాడ్జెస్ ఉంటాయి, విశ్రాంతి రూములు ఉంటాయి. ఒకటి కాదండి, అనేక రకాలుగా ఉంటాయి. ఇది టవర్ అండి, టీవీ టవరు. చూడండి ఎంత ఎత్తుగా కట్టారో ఇక్కడ టీవీ టవరు. ఈ కొండ మీద కట్టారు. ఇది మనం వచ్చే చూసారు, ఇది వచ్చే త్రోవ అండి. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఈ ప్రాంతం అంతా మీకు చూపిస్తున్నాను, వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. చుట్టూ కొండలు, కోనల మధ్యలో ఆ స్వామివారు కొలువై ఉన్నారు. అది చూడండి, ఆ గోపురాన్ని చూడండి, స్వామివారి గోపురాన్ని మీకు క్లోజప్లో చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉందో. ఇటువంటి వాతావరణంలో స్వామివారిని చూస్తుంటే మన మనసు పులకరించిపోతుంది. అందులో స్వామివారిని జరగబోయే మే 10వ తారీఖు నాడు స్వామివారికి చందనోత్సవం జరుగుతోందండి. ఈ క్షేత్రంలో భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు భక్తుల కోసం. ఇదంతా మనకి ఆ రోజే ఈ స్వామివారికి గిరి ప్రదక్షిణ కూడా చేస్తారండి మే 10వ తారీఖు నాడే. ఎంతోమంది లక్షలాది మంది భక్తులు ఈ కొండకు వచ్చి స్వామివారిని దర్శించుకుని ఆ గిరి ప్రదక్షిణలో పాల్గొని ఆ గిరి చుట్టూ తిరుగుతూ తెల్లవారుజామున 6కో 4కో కొంతమంది చేరుతారండి. ఇది ఒక గాయత్రి పీఠం అండి. ఇది చూడండి, ఈ చుట్టుపక్కల చెట్లు చేమలు మధ్యలో చూడండి, అందరూ భక్తులందరూ కూడా ఎండకి కొంచెం తట్టుకోలేక చెట్ల కింద విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇది గాయత్రి పీఠానికి సంబంధించినటువంటిదండి. ఇక్కడ కొంతమంది భక్తులు ఈ పీఠంలో ఉంటూ స్వామివారికి నిత్యము భజనలు, కీర్తనలు, సంకీర్తనలు ఇలా చేస్తారు. ఇది వారి పీఠం అండి. చూడండి ఎంత బాగా కట్టారో. భక్తులకు ఇవ్వబడిన ఇక్కడ కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ కూడా రూములు అది సదుపాయాలు ఉన్నాయండి. ఈ పీఠంలో కూడా మీరు దిగి విశ్రాంతి తీసుకోవచ్చు. ఇక్కడ 2-3 రోజులు ఉండి స్వామివారిని దగ్గరుండి కూడా చూసుకోవచ్చు. కొంతమంది ఎక్కువగా భువనేశ్వరు, ఒరిస్సా ప్రాంతాల నుంచి భక్తులు వస్తారండి. అలాగే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్న భక్తులు కూడా రావడం జరుగుతుందండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులు ఇక్కడ ఈ కొండ మీద వసతి గృహాల్లో వాళ్ళు అద్దెకి తీసుకుని స్వామివారిని దగ్గరుండి చూసుకోవడానికి వీలు ఉంటుంది కదా ఉంటారండి. ఇది మెయిన్ స్వామివారి తాలూకు గోపురం అంటే చూడండి. స్వామివారిని చూస్తే రెండు కళ్ళు చాలా బాగా గోపురం చూస్తుంటే గోవింద గోవింద అని అనిపిస్తుంది. అంతటి మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం శ్రీ సింహాచల పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రానికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఎంతో ఆనందపడతాడు. స్వామివారిని చూస్తే మనకి రెండు కళ్ళు చాలవండి. అంతటి మహిమాన్వితమైనటువంటి స్వామి అండి శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ఈ స్వామిని తలుచుకుంటే మీకు జరగని పని అంటూ లేదండి. ఏ కార్యక్రమమైనా మీకు దిగ్విజయం అవుతుందండి. ఇక్కడ టోకెన్స్, సెల్ ఫోన్స్ ఇవన్నీ భక్తులు ఎవరైనా దర్శనానికి వెళ్ళే ముందు ఈ కౌంటర్లో ఇచ్చేయాలండి. ఇలా నడుచుకుంటూ లోపలికి వెళ్తే 100 రూపాయల క్యూ లైన్లు, 300 లైన్స్, జనరల్ క్యూ లైన్స్ కూడా ఉంటాయండి. ఈ లైన్ల ద్వారా భక్తులు వెళ్ళి కొంతమంది అయితే 300 రూపాయల దర్శనం తీసుకుంటారు. మరి కొంతమంది భక్తులు అయితే 100 రూపాయల దర్శనం చేసి ఇది దర్శనానికి వెళ్ళే మార్గం అండి ఇదంతాను. ఇది కూడా చూడండి, ఇలా దర్శనం చేసుకుని ఇలా వస్తూ ఉంటే ఇక్కడ చూసారు ముగ్గులు వేస్తున్నారు స్వామివారికి. స్వామివారికి ముగ్గులు కట్ట వేసి రేపు 10వ తారీఖు మే 10న చందనోత్సవం జరుగుతుంది కాబట్టి ఇప్పటి నుంచే భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. స్వామివారికి ముగ్గులు కట్ట అన్నీ వేస్తున్నారు. ఎక్కడికక్కడే బారికేడ్లు కట్టి నిర్మాణాలు చేస్తున్నారని భక్తులకి ఎటువంటి అసౌకర్యం కల్పించకుండా ఉండాలని ఉద్దేశంతో ఎండోమెంట్ బోర్డు వారు ఈ మంచి మంచి కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారండి. ఈ సింహాచలం క్షేత్రానికి క్షేత్ర పాలకుడుగా శ్రీ పరమశివుడు ఇక్కడ కొలువై ఉన్నాడండి. ఇది పరమశివుడు కొలువైనటువంటి శివాలయం అండి. ఇది ధ్వజస్తంభం. ఇది టైం అయిపోయింది, చూపించడానికి అవ్వలేదు. ఈ చుట్టూ వాతావరణం అండి చూశారు కదా. ఇక్కడ భక్తులందరూ అట్టించి ఇట్టించి వెళ్ళి అట్టించి దర్శనం చేసుకుని వస్తుంటారండి, ప్రసాదాలు తీసుకుని. ఇక ఈ పక్కనే గుడి పక్కనే కనిపిస్తుంది లిఫ్ట్ అండి. ముసలి వాళ్ళకి, వృద్ధులకి, వయోవృద్ధులకి, అంగవైకల్యులకి వీళ్ళందరికీ లిఫ్ట్ ద్వారా తీసుకువెళ్ళి దర్శనం చేయిస్తారండి స్వామివారి దర్శనం. అది ఒక ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చండి. అలాగే ఇలా ఈ పక్కకు వస్తే ఒక పెద్ద షెడ్డు నిర్మాణం ఉంటుందండి. ఇక్కడి నుంచే 100 రూపాయల line, 300 rupees line, general lines ఉంటాయండి. భక్తులందరూ కూడా ఈ లైన్లోకి వెళ్తున్నారు. ఇక్కడ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళ లైన్ల ద్వారా మన వరాహస్వామి దర్శనానికి క్యూ రూపంలో మనల్ని పంపిస్తూ ఉంటారండి. అది కొంతసేపు టైం పడుతుంది. భక్తులు ఎక్కువగా ఉంటే మెల్లిమెల్లిగా పంపిస్తారు, ఖాళీగా ఉంటే తొందరగా అయిపోతుంది. ఇది జనరల్ క్యూ లైన్ తాలూకా అది 300 రూపాయల క్యూ లైన్ ఇదండి. చూసారా భక్తులు ఎలా వెళ్తున్నారో ఆ లైన్ ద్వారాను చూడండి. ఇదంతా జనరల్ లైన్ అండి. ముందు 100 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు దర్శనం ఉన్న వాళ్ళు వేగంగా వెళ్తారు. జనరల్ లైన్ వాళ్ళు కొంచెం స్లోగా వెళ్తారండి. ఇదంతా చుట్టూ దేవస్థానం తాలూకా పరిసర ప్రాంతాలండి. ఇది రథం అండి. ఇది చూశారు కదా రథం ఎంత చక్కగా ఉందో స్వామివారి రథం. ఈ రథాన్ని చూస్తుంటే అప్పుడప్పుడు ఊరేగింపు, స్వామివారిని ఊరేగించడానికి ఈ రథాన్ని ఉపయోగిస్తూ ఉంటారండి. దీనికి కూడా ముస్తాబు అయింది ఈ రథం కూడాను. చూశారు, ఇదంతా సెట్టు. రేపు 10వ తారీఖుకు వచ్చే చందనోత్సవాని కోసం భక్తులకి ఎటువంటి అసౌకర్యం కల్పించకుండా ఉండడం కోసం బారికేట్లు కూడా నిర్మాణం చేస్తున్నారు. ముందుగానే ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారండి. ఇది చాలా గొప్ప విషయం. భక్తులు కొన్ని లక్షల మంది 10వ తారీఖు నాడు చందనోత్సవానికి రాబోతున్నారండి. ఈ కార్యక్రమానికి ఎటువంటి అసౌకర్యం కల్పించకుండా ఉండడం కోసం ఎండోమెంట్ వారు ఎంతో జాగ్రత్తలు తీసుకుని, ముందు జాగ్రత్తలు తీసుకుని వాళ్ళ భక్తులకి అసౌకర్యం కల్పించకుండా ఉండడం కోసం ప్రత్యేకమైన క్యూ లైన్ చేస్తున్నారండి. ఇది కూడా ఇక్కడ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ కూడా నిర్మాణాలు జరుగుతున్నాయండి. చూశారు కదా, ఇది ఒక ఆర్చ్ అండి. ఇట్నుంచి కూడా మనం రావచ్చును, మళ్ళీ అవతల పక్కకు వస్తాము. ఇది కూడా ఒక పెద్ద ఆర్చు. ఆ కట్టడాలు నిర్మాణాలు చూస్తుంటే చాలా ముచ్చట వేస్తోంది స్వామివారి దేవాలయాన్ని చూస్తుంటే. ఎటు చూసినా చుట్టూ పచ్చని చూసారు. ఇది సింహాచలం తాలూకా మొత్తం టౌన్ అండి. ఇది సొంట్యాం వెళ్ళే రూట్ అండి. ఇది సింహాచలం నుంచి సొంట్యాం వెళ్ళే రూటు. ఈ కొలను పుష్కరి కొలను అంటారండి. స్వామివారికి అప్పుడప్పుడు చక్ర స్నానాలు, నెక్స్ట్ తెప్పతరణాలు ఇవన్నీ కూడా ఆ కొలంలోనే నిర్వహిస్తారండి. స్వామివారికి ఈ చెరువుని ఎవరు ఇతరులు వాడకూడదు. ఇది ఓన్లీ స్వామివారి కోసమే నిర్మింపబడింది. ఇది చుట్టూ చెట్లు, ఇళ్ళు చూసారా. సింహాచలం తాలూకా సిటీ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇంకా దగ్గరగా చూపిస్తాం చూడండి. ఆ పుష్కరిణి నది అంటారు దీనినే. ఇందులోనే తప్ప.